Welcome to B T News.
Hanumakonda జిల్లా దామెర మండలం దుర్గంపేట గ్రామానికి చెందిన పలువురు బిఆర్ఎస్ పార్టీ నుండి బీజేపీ పార్టీలోకి చేరడం జరిగింది. వారిని పరకాల నియోజకవర్గ బీజేపీ పార్టీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ శ్రీ పగడాల కాళీప్రసాద్ రావు ఆధ్వర్యంలో టీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి చేరడం జరిగింది. దుర్గంపేట గ్రామం నుండి ఉప సర్పంచ్ పుచ్చకాయల ప్రతాప్ రెడ్డి, వార్డు మెంబర్స్ చిల్లా రాజేందర్, గండు రాజు, పోలేపాక భిక్షపతి, బీఆర్ఎస్ యూత్ అధ్యక్షులు గండు హరీష్, బీఆర్ఎస్ నాయకులు మోతే రాజాబాబు, మార్క మహేందర్, గండు సందయ్య, గండు ఎల్లస్వామి, దాసి శ్రీనివాస్, చిల్లా అశోక్, చిల్లా సారంగం, చిల్లా తిరుపతి తదితరులు చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా అధ్యక్షులు మంద ఐలయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి కొండి జితేందర్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి గన్ను సతీష్, వేల్పుల రాజకుమార్, సొసైటీ డైరెక్టర్ పగడాల మధుకర్, ముత్యాల సృజన్, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్ గండు పరశురాం, బూత్ అధ్యక్షులు రాజు గోగులు సమ్మిరెడ్డి, బీజేపీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
పొద్దుగుతుంది మనకు. దేశం అన్నప్పుడు ప్రతి ఒక్కరిలో ఇప్పుడు జాతీయవాదం పెరిగింది మనకు. మొన్నటి ఎలక్షన్లు వేరు, ఈ ఎలక్షన్లు వేరు. మొన్నటి స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లు దేశం సార్వభౌమిత్వ గురించి కానీ, ఈ దేశం ప్రపంచ పనులు నిలబడాలన్నా, ఒక జాతీయవాదం బలపడాలన్నా మనందరం ఈరోజు సుఖంగా నిద్రిస్తున్నామంటే బార్డర్లో మంచిగా ఉండాలి. బార్డర్లో మంచిగా ఉండాలంటే మన దేశానికి ఒక సుస్థిరమైన గవర్నమెంట్ కావాలి. ఆ దేశాన్ని పరిపాలించే నాయకుడు గొప్ప నాయకుడు ఉండాలి. ఎందుకంటే ఒక బస్సు డ్రైవరు, ఒక బస్సులో అరవై మంది ఉంటాం. ఒక డ్రైవర్ తాగుబోతాయి, డ్రైవింగ్ సరిగ్గా రాకుంటే మన ప్రాణాలు ఎట్టయితే వాళ్ళ చేతులు పెట్టినట్టే ఈ దేశాన్ని ఒక సమర్థవంతమైన నాయకత్వం మోడీ గారి నాయకత్వంలో పోతున్నాం. దానికి ఆకర్షితులై ఎందరో స్వచ్ఛందంగా బీజేపీ చేరుతున్నారు. దానికి మొట్టమొదటి ఉదాహరణ ఈరోజు దుర్గంపేట నిజంగా భారతీయ జనతా పార్టీలో చేరిన వార్డు సభ్యులకు, నాయకులందరికీ నిజంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మధుకర్ తమ్ముడు చెప్తున్నా ఇంతకుముందే, అన్న ఈ ఊరు ఈ గ్రామ పంచాయతీ వన్ సైడ్ అయింది, అలాగే అన్ని గ్రామాలు వన్ సైడ్ కావాలి. మనకు ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఆరు రమేష్ గారు మనం జాయిన్ అయ్యారు. వారిని గెలిపించి మనము మోడీ గారికి బహుమానం ఇవ్వాలి. ఎందుకంటే గత పదేళ్ళుగా మోడీ గారు గవర్నమెంట్ ఉంది, ఇక్కడ బీఆర్ఎస్ ఎంపీ ఉన్నాడు. సో అట్లా మనకు ఫండ్స్ రావడం కానీ చాలా కష్టమవుతుంది. బీజేపీ గవర్నమెంట్ వంద శాతం వస్తుంది ఈసారి, అవునా కాదా? వంద శాతం వస్తుంది. సో అలాంటప్పుడు ఎంపీ మనవాడైనప్పుడు ఫండ్స్ తెచ్చుకోవచ్చు. అలాగే ఇంతవరకు మన జిల్లాలకు ప్రోటోకాల్ పోస్ట్ అంటూ లేదు. ప్రోటోకాల్ పోస్ట్ అంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ ఉండాలి. దానివల్ల మన యొక్క ఆత్మగౌరవం పెరుగుతుంది. మనం కూడా ఛాతి ఉబ్బించుకొని మాట్లాడవచ్చు. రేపు పోలీస్ స్టేషన్ పని కానీ, ఎంఆర్ఓ పనులు కానీ ఏది కావాలంటే ఆరు రమేష్ గారు ఫోన్ చేస్తే ఇక్కడ మనకు పనులు అవుతాయి, నా పనులు అవుతాయి, మీ పనులు అవుతాయి. మంచైనా చెడైనా మనకు ఒకడు ఉంటాడు అనుకుంటారు. దయచేసి దీన్ని మీరందరూ ఒక విప్లవం లాగా ప్రతి ఒక్కరూ ఆరు రమేష్ కావాలి. ప్రతి ఒక్కరూ మోడీ కావాలి. అట్లయితే ఈ ప్రతి విలేజ్లా ఇప్పుడు మొన్న మోడీ గారు ఒక స్లోగన్ ఇచ్చారు, ఇంతకుముందు ఈ ఊళ్ళో ఎన్ని ఓట్లు పడ్డాయో అంతకన్నా త్రీ సెవెంటీ ఓట్లు. అంటే మన టార్గెట్ ఈసారి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా మూడు వందల డెబ్బై సీట్లు, మూడు వందల డెబ్బై సీట్లు రావాలి. అలయన్స్ ఎన్డీఏ అలయన్స్ లో ఫోర్ హండ్రెడ్ సీట్లు, అబ్కీ బార్ చార్ సో పార్ అన్నట్టు నాలుగు వందల సీట్లు రావాలి. పోయినసారి ఊరు బూతులు ఎంత వచ్చినా నూట డెబ్బై రెండుకు ఇంకా మూడు వందల డెబ్బై యాడ్ కావాలి. ఏ బూతులైనా కూడా నూట డెబ్బై రెండుకు ఇక్కడ మూడు వందల డెబ్బై ఆడినట్టు ఇప్పుడు పసరగుండా ఉన్నది, అన్ని గ్రామాలు ఉన్నారు. ఈ దామెర మండలంలో కూడా మనం మెజార్టీ ఓటు రావాలి, రమేష్ గారిని గెలిపిద్దాం. దాని కంకణ బద్దులమై ఈ రోజు నుంచి నలభై మూడు రోజులు ఉంది, రోజుకొక గంట అందరు గంట స్పేర్ చేసి ఈ వాటి నుంచే ఇంతమంది చెప్పారు. చంద్రశేఖర్ జీ అనేటనే దేశంలో అత్యుత్తమైన నాయకుడు, మోడీ గారు షా గారు పక్కన కూర్చున్న వ్యక్తితో మాట్లాడింది. వారు ఏం చెప్పారంటే, ఈ రోజు నుంచి మన ఎలక్షన్ వరకు మూడు నుంచి నాలుగు సార్లు ప్రతి ఇంటి గడప దొక్కండి, ఇంటి తలుపు కొట్టండి. గత పదేళ్లుగా మోడీ గారు చేస్తున్న సేవలు మన ప్రజలకు వివరిస్తే వాళ్ళు ఓటేయడానికి రెడీ ఉన్నారు, వాళ్ళు ఓటేయడానికి రెడీ ఉన్నారు. కానీ మనం వాళ్ళని ఒడిసిపట్టి తీసుకుపోయి ఓట్లేద్దాం. ఇప్పుడున్న స్థానిక పరిస్థితులు చూస్తున్నారు, బీఆర్ఎస్ ఖాళీ, బీఆర్ఎస్ ఖాళీ అయిందా? దాన్ని ఎవ్వరు లేరు, అందరు వెళ్ళిపోతున్నారు. కాంగ్రెస్ చెప్తున్నారు, కాంగ్రెస్ ఇక ఓవర్లోడ్ ఏమైతుంది, పడవ ఎక్కువ ఓవర్లోడ్ ఏమవుతుంది, అది మునిగిపోయే నౌక. బహుశా గ్యారెంటీకి గ్యారెంటీ లేదు.
గ్యారెంటీ లేదు, గ్యారెంటీ లేక గ్యారెంటీ లేదు.
ఐదు ఆరు ఆరు పథకాలు అన్న, ఆరు గ్యారెంటీలు కాదు, ఆరు అబద్ధాలు ఆడి పైకి వచ్చిండు.
ఆరు ఆరు గ్యారెంటీ.
పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత వాళ్ళ సీన్ సీతార సినిమా కనబడుతుంది. మన మోడీ గారు వస్తారు అన్న, రండి అన్న. మాజీ అధ్యక్షుడు మందాలయ్య గారికి, మంగా గారికి.